TunePocket.com.
Gudivada నియోజకవర్గంలో ఉన్న సమస్యలను అసెంబ్లీ వేదికగా వెల్లడించిన శాసనసభ్యులు వెనిగండ్ల. ట్రాన్స్పోర్ట్ వాహనాల ఏటీఎస్ విధానంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలనుకున్న ఎమ్మెల్యే రాము. నేడు నాలుగో రోజు కాత్యాయని దేవిగా మరియు గాయత్రీదేవిగా అమ్మవారి దర్శనం. అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున ఆలయానికి తరలి వస్తున్న భక్తులు. రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నప్పటికీ కొంతమంది అధికారుల నిర్లక్ష్యం ప్రజలకు ఇబ్బందులు కలుగజేస్తుందని గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అసెంబ్లీ వేదికగా వ్యాఖ్యానించారు. గుడివాడలో ఏర్పాటు చేయవలసిన ఇరిగేషన్ ఈస్ట్ డివిజన్ కార్యక్రమాన్ని అధికారులు పట్టించుకోవడం లేదని ఎమ్మెల్యే రాము ఆరోపించారు. ఇప్పటికే పూర్తి చేసిన భవనాల చిత్రాలను సభలో చూపిస్తూ కుంటి సాకులు చెబుతూ కాలం వృధా చేస్తున్నారని అన్నారు. అదేవిధంగా వాహనాల ఫిట్నెస్ సర్టిఫికెట్ల కోసం కేంద్రం ప్రవేశపెట్టిన ఏటీఎస్ విధానం కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. గుడివాడ ఆర్టీఓ పరిధిలో అత్యధిక వాహనాలు ఉన్నప్పటికీ ఏటీఎస్ కార్యాలయాన్ని మచిలీపట్నం దాటి ఏర్పాటు చేయడంతో వాహనదారులు 70 కిలోమీటర్ల దూరం ప్రయాణించి నానా అవస్థలు పడుతున్నారని వివరించారు.
వెనిగండ్ల రాము గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు గౌరవనీయులు మన చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం సమగ్ర అభివృద్ధి జరగాలని ఆయన ఆకాంక్షతోటి అన్ని కార్యక్రమాలు అన్ని ప్రాంతాల అభివృద్ధికి పాటుపడుతూ ఉన్నారు. అయితే అధికారులకు వచ్చేసరికి ఇది వేరే రకంగా కనపడుతుంది అధ్యక్ష. వారికి అంటే ఇప్పుడు మీ ప్రధానమైన నియోజకవర్గాలు కాకుండా మాకు దూరంగా ఉన్న నియోజకవర్గాలు, అభివృద్ధికి దూరంగా ఉన్న నియోజకవర్గాలు, గుడివాడ లాంటి నియోజకవర్గాల్లో అధికారుల నిర్లక్ష్యానికి బాగా గురవుతా ఉన్నాయి. ఎగ్జాంపుల్, మాకు ఆల్రెడీ అలొకేట్ అయిన ఇన్స్టిట్యూట్స్ కూడా గుడివాడ లాంటి రావటానికి, ప్లేస్కి రావటానికి అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగాను ఎన్నిసార్లు వెళ్ళినా కానీ అది జరగట్లేదు. For example, Krishna East division, irrigation department Krishna East division ఉంటే అది గుడివాడకి ప్రధాన కేంద్రంగా ఉంది. ఇక్కడ ఆల్రెడీ బిల్డింగ్స్ కూడా అన్ని కట్టేసి ఉన్నాయి అధ్యక్ష. ప్రతి బిల్డింగ్ కూడా ఆల్మోస్ట్ కట్టేసి రెడీగా ఉన్నాయి. అయినా కానీ వాళ్ళు మూవ్ అవడానికి మాత్రం బాగా రిలక్టెంట్ గా ఉన్నారు. ఎన్నిసార్లు అయితే జరగట్లేదు అధ్యక్ష. అదే రకంగా ఇంకొక చిన్న విషయం అధ్యక్ష, ఇప్పుడు వాహనాల ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వటం కోసం ఏటీఎస్ అనే కొత్త విధానాన్ని పాటిస్తా ఉంది. మన గవర్నమెంట్ కూడా లాస్ట్ గవర్నమెంట్ నుంచి ఫాలో చేస్తున్నారు, ఇంకా కంటిన్యూ అవుతా ఉంది. అయితే ఇప్పుడు కృష్ణా జిల్లాలో గుడివాడ ఒకటే ఆటో నగర్ కలిగి ఉంది అధ్యక్ష. అండ్ అంటే ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో అయితే కనుక విజయవాడ ఒకటి, మన గుడివాడలో ఒకటి మాత్రం ఆటో నగర్ ఉంది. అలాగే అక్కడ ఆర్టీఓ ఆఫీస్ కూడా అత్యధికమైన వాహనాలు కలిగి ఉంది అధ్యక్ష. అలాంటిది ఈ ఏటీఎస్ తీసుకెళ్లి బందర్ దగ్గర అవతల ఎక్కడో పెట్టారు. బందరు అవతల ఎక్కడో పెడతాం వల్ల ఒకటి ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా కానీ ఈ వెహికల్ సర్టిఫికేట్ ఇష్యూ చేయడంలో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మళ్ళీ ఎక్కడికెక్కడ చాలా దూరం వెళ్ళి చేయించుకొస్తమే కాకుండా ఇంకా కరెక్ట్గా మాట్లాడితే ట్రాక్టర్ ట్రైలర్స్ ఉన్నాయి అధ్యక్ష. ట్రాక్టర్ ట్రైలర్స్ని ఈ టెస్టింగ్కి, ఎందుకంటే వాటికి బ్రేకే ఉండదు. బ్రేకింగ్ లేని సిస్టమ్కి మనం బ్రేక్ చేయాలంటే పైగా అది కూడా 90 కిలోమీటర్లు 70 కిలోమీటర్లు వెళ్ళి చేయించుకోవాల్సి వస్తే చాలా కష్టంగా ఉంది అధ్యక్ష. అలాగే ఆటోలు కానీ ఇలాంటివి కానీ చాలా క్లిష్టంగా ఉంది. కానీ మనకి ఇదే ఏటీఎస్ని గవర్నమెంట్ కూడా ఏర్పాటు చేయొచ్చు. దానికి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చి ఫండింగ్ కూడా ఉంది అధ్యక్ష. ఒక్కొక్క ఏటీఎస్ ఏర్పాటు చేయాలి అంటే కనుక గుడివాడలో అతి దగ్గరగా ఉంటుంది, అన్ని చోట్లకి చాలా దగ్గరగా ఉంటుంది. అలాంటిది ఇంకొక నిమిషంలో ముగిస్తాను అధ్యక్ష. దగ్గర దగ్గర 5 కోట్ల నుంచి 5.5 కోట్లతో ఒకటి అయిపోతుంది అధ్యక్ష. ఇది దీనివల్ల అయితే ఈ మొత్తానికి కూడా 6 గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్పెషల్ శాస్కీ కింద 6 crores per ATS కి ఫండ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఈ విషయాన్ని పరిశీలించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే దీనివల్ల ఆటోలు కానీ ఇలాంటి చిన్న చిన్న ఇవి కానీ, ఇప్పుడు లారీ లాంటివి అయితే వెళ్ళేసి బస్సులు కానీ అక్కడ దాకా మచిలీపట్నం దాకా వెళ్ళి రావచ్చు, ఖర్చు ఎక్కువైనా కానీ ఏదో రకంగా వెళ్ళి రావచ్చు. కానీ ఆటోలు లాంటివి వెళ్ళటం వల్ల అలాగే ట్రాక్టర్ ట్రైలర్స్ కూడా అక్కడ దాకా వెళ్ళి చేయించుకొస్తుంది, ప్రాక్టికల్లీ ఇంపాసిబుల్గా ఉంది. కాబట్టి ఇది ఒకసారి పరిశీలించమని చెప్పి ప్రభుత్వాన్ని మీ ద్వారా కోరుతా ఉన్నాను. Thank you అధ్యక్ష.
గుడివాడపట్నంలో ప్రసిద్ధిగాంచిన బంటుమిల్లి రోడ్లోని శ్రీ భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో శ్రీ గాయత్రీదేవి అలంకరణలో దర్శనమిచ్చిన అమ్మవారికి వేద పండితులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ఉత్సవాల 5వ రోజు శుక్రవారం శ్రీ గజలక్ష్మీదేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని దేవస్థానం ఈవో కందుల గోపాలరావు, ఉత్సవ కమిటీ అధ్యక్షులు పట్టపు చిన్న తెలియజేశారు. 26వ తేదీ శుక్రవారం దేవస్థాన ప్రాంగణంలో శ్రీ చండీ హోమ పూజలు నిర్వహిస్తున్నట్లుగా ఈవో గోపాలరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు మరియు పాలకవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది.
ఓం నమః శివాయ. భక్తులకు మనవి, మన గుడివాడ పట్టణం బంటుమిల్లి రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ గంగా పార్వతీ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ గత దేవస్థానంలో 22/9/2025 తేదీన శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా ప్రారంభమై ఈరోజు నాలుగో రోజు కావడం, శ్రీ అమ్మవారు మరి గాయత్రీదేవి అలంకారంలో మరి దర్శనమిస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించుకొని, అలాగే స్వామివారు కూడా పంచముఖ స్వామివారి అవతారంలో దర్శనమిస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమంలో మరి భక్తులు అధికంగా పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ, అలాగే రేపు ఐదవ రోజు గజలక్ష్మీదేవి అమ్మవారు, అలాగే స్వామివారి కాళహస్తీశ్వర స్వామివారి అలంకారంలో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఈ అలంకారాల్లో అమ్మవారిని స్వామివార్లను ప్రత్యేకంగా దర్శనం చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ, అలాగే ఈ నెల 26వ తేదీన మరి దసరా శరన్నవరాత్రులు పురస్కరించుకొని మరి చండీ హోమ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి తుఫాను ప్రభావం కూడా మరి దానికి తగిన ఏర్పాట్లు కూడా మరి చేయడం జరుగుతుంది కాబట్టి భక్తులు అధికంగా పాల్గొని మరి ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమాలు కూడా ప్రతి ఒక్కరు పాల్గొని మరి దిగ్విజయంగా పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటూ స్వామివారి అమ్మవారిని దర్శించుకుని మరొకసారి తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Bantumilli రోడ్లో గల భీమేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు గాయత్రీదేవి అవతారం వచ్చింది. కావున భక్తులందరూ ఇచ్చేసి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సాయంత్రం 7 గంటలకి వాహన సేవ కార్యక్రమం ఉంది. ఆ ఒక కార్యక్రమం కూడా అందరూ ఇచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
బంటుమిల్లి రోడ్లో శ్రీ గంగా పార్వతి సమేత భీమేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 22 తారీఖు నుండి శ్రీదేవి శరన్నవరాత్ర ఉత్సవ మహోత్సవాలు విజయవంతంగా మొదలైనాయి. 3/10/2025 శుక్రవారం వరకు జరుగుతున్నవి. అయితే ఈరోజు అలంకారము గాయత్రీదేవి అలంకారం అమ్మవారిది. ఈ అలంకారంలో 50 మంది భక్తులు, గుడివాడ పట్టణ ప్రజలు అందరూ వచ్చి శివాలయం గుడి అమ్మవారి అవతారం గాయత్రీ అవతారం కాబట్టి 6 మంది భక్తులు వచ్చి దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఓం నమః శివాయ.
భక్తులకు మనవి, మన బంటుమిల్లి రోడ్లో భీమేశ్వర ఆలయంలో ఈరోజు గాయత్రీదేవి అలంకరణ ఉత్సవంగా బ్రహ్మాండంగా జరుగుతుంది. అట్లాగే స్వామి వాళ్ళ అలంకరణ కూడా చాలా బాగా జరుగుతుంది. అందుకే కావున 26వ తారీఖు చండీ యాగం ఒకటి ఉంది. పల్లకి సేవలో కూడా సాయంత్రం 8:30 8:35 నిమిషాలకు పల్లకి సేవ ఉంది. ప్రతి ఒక్క కుటుంబము ఈ శరన్నవరాత్రుల్లో అందరూ విజయవంతంగా పాల్గొని ఈ భీమేశ్వర ఆలయాన్ని అమ్మవారిని అలంకరించి అలంకరణ కూడా బాగా జరుగుతుంది కాబట్టి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయుర ఆరోగ్యాలు అందరి కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యంగా ఉండాలని అమ్మవారు ప్రార్థిస్తున్న దీవెనలు ఉండాలని ఎల్లప్పుడూ కోరుకుంటున్నాం. కాబట్టి ఈ 9 రోజులు నవరాత్రులు బ్రహ్మాండంగా జరుగుతుంది. ప్రతి కుటుంబం ఇక్కడ పాల్గొనాలని మనం.
ధన్యవాదాలు.
గౌరీ శంకర్పురంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీ శంకర స్వామివారి దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా నేడు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమవ్వటం జరిగింది. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా పూజించే కాత్యాయని రూపంలో అమ్మవారిని దర్శించి పూజా కార్యక్రమాలు నిర్వహించేందుకు నేడు పెద్ద ఎత్తున ఆలయానికి భక్తులు తరలివచ్చారు. ప్రతిరోజు ఆలయ ప్రాంగణంలో శరన్నవరాత్రి మహోత్సవాల సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అమ్మవారి అర్చనలు నిర్వహించడం జరుగుతుందని ఆలయ పాలకవర్గ అధ్యక్షులు నేర్సు సుభాష్ చంద్రబోస్ తెలిపారు.
నమశివాయ. అందరికీ నమస్కారం. శ్రీ గౌరీశంకర స్వామి దేవస్థానంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గౌరీశంకరపురంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ గౌరీశంకర స్వామి వారి దేవస్థానం నందు నవరాత్రి ఉత్సవంలో 22/9 నుండి 2/10 వరకు జరుగుతున్నవి. కావున ఈ ఉత్సవాలకు జనం విశేషంగా విచ్చేస్తున్నారు. కావున ప్రజలందరూ విచ్చేసి ఇది స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులై స్వామివారి తీర్థప్రసాదం తీసుకోవాల్సి కోరుతున్నాము. ఈరోజు అమ్మవారి అవతారము కాత్యాయని దేవి, స్వామివారి యొక్క అవతారము ఐశ్వర్యేశ్వర స్వామిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా 27వ తారీఖు 27 శనివారం నాడు చండీ హోమం నిర్వహించబడుతుంది. ఈ చండీ హోమానికి అందరూ విచ్చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఇంకేమిటి, ఈయన ద్రోణాదుల దిలీప్ కుమార్ గారు ఇవ్వటం జరిగింది. కావున వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారిని ఆ దేవుడు చల్లగా చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఇట్లు దేవస్థానం కమిటీ.
భక్తులందరికీ నమస్కారము. శ్రీ గుడివాడపట్నంలో వేంచేసి ఉన్న శ్రీ గౌరీ శంకర స్వామి దేవస్థానం నందు అమ్మవారు ఈరోజు శ్రీ కాత్యాయని దేవిగాను అయ్యవారు ఐశ్వర్యేశ్వర స్వామిగాను దర్శనమివ్వనున్నారు. భక్తులందరూ విచ్చేసి ఆ జగన్మాత కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. పూజా కార్యక్రమములు కూడా విరివిగా జరుగుతున్నాయండి. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొంటున్నారు. అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కాగలరని కోరుచున్నాము. 27వ తారీఖున కార్యనిర్వహణ అధికారి ఆధ్వర్యంలో, ఈ ఆలయ ఈవో గారి ఆధ్వర్యంలో, ఆలయ చైర్మన్ నెరసు బోసు గారి ఆధ్వర్యంలో చండీ హోమము అంగరంగ వైభవంగా నిర్వహింపబడుతుందండి. భక్తులందరూ కూడా పాల్గొని ఆ జగన్మాత కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము. ఓం నమ శివాయ.
శివాయ. అందరికీ నమస్కారం అండి. గుడివాడ పట్టణంలో గౌరీ శంకరపురంలో ఏం చేసి ఉన్న
గౌరీ శంకర స్వామి
గౌరీ శంకర స్వామి ఆలయంలో ఈరోజు అవతారం అండి కాత్యాయని దేవి ఐశ్వర్యేశ్వర స్వామి. కాబట్టి మీ భక్తులందరూ వచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించి
స్వామివారి కృపకు పాత్రలు.
స్వామివారికి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమ శివాయ.
నీలమహల్ రోడ్లో శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానంలో శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో దర్శనమిచ్చిన అమ్మవారికి వేద పండితులు పునీత్ శర్మ ప్రత్యేక పూజలు చేశారు.
పెద్ద సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఉత్సవాల ఐదో రోజు శుక్రవారం శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారని దేవస్థాన ధర్మకర్తల మండలి అధ్యక్షుడు హరిబాబు, ఈవో గంగు శిరీష తెలియజేశారు. ఉత్సవ వేడుకల దేవస్థాన ధర్మకర్తల కమిటీ సభ్యులు D Mahalakshmi, K Prabhu, M Rayudu, B Sridevi, A Vijayakumari, B Jayalakshmi పర్యవేక్షించారు. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మాత్రే నమః. గుడివాడ పట్టణం నీలమహల్ రోడ్డు చేరవేయించేసినటువంటి శ్రీ విజయదుర్గ అమ్మవారి దేవస్థానమునందు శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని నేడు నాలుగవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. వేదములకు అధిష్టాన దేవత అయినటువంటి ఈ యొక్క గాయత్రీదేవిని ఎవరైతే కూడా దర్శించుకుంటారో, ఎవరైతే ఈ పూజాది కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారో వారి యొక్క జ్ఞాన సంపద ఎప్పుడూ కూడా ఉచ్చ స్థితిలో ఉంటుందనేది ప్రసిద్ధి. గాయత్రి అమ్మవారు సర్వమంత్రములకు మూల అధిష్టాన దేవత. ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా శరన్నవరాత్రి కార్యక్రమాల్లో ఐదవ రోజు అయినటువంటి రేపు అమ్మవారి భక్తులకి శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకి దర్శనమిస్తారు. ప్రతి ఒక్క భక్తులు కూడా దేవస్థానం వద్దకు వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజాది కార్యక్రమంలో పాల్గొని శ్రీ విజయదుర్గ అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాము.
కొత్తపేట విజయదుర్గ దేవస్థానం నందు నేడు నాలుగో రోజు అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా అలంకరణలో భక్తులకు దర్శనమవటం జరిగింది. ఆలయంలో విశేషంగా ప్రతిరోజు అమ్మవారిని అలంకరించి అభిషేకాలు, అర్చనలు నిర్వహించడం జరుగుతుందని భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని ఆలయ అర్చకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు కొత్తపేట యూత్ పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతియే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ మహాగురవే నమః. భక్తులకు విజ్ఞప్తి, మన గుడివాడ 7వ వార్డు కొత్తపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయ దుర్గమ్మ వారి శరన్నవరాత్ర మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరపబడుతున్నాయి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు అమ్మవారి అలంకరణ శ్రీ కాత్యాయనీదేవి అలంకరణ. కావున భక్తులు యావన మంది కూడా ఈ 10 రోజులు కూడా విశేషమైన రోజులు కాబట్టి అందరూ కూడా అమ్మవారిని దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈరోజు అమ్మవారి అలంకరణ కాత్యాయని దేవి అలంకరణ. కూర్చునే దాతలు గుణపర్తి సత్యనారాయణ దంపతులు, అనురాధ దంపతులు చాలే, దుర్గా హనుమంతరావు దంపతులు, భార్గవి. ఈరోజు కూర్చునే దంపతులందరూ కూడా చక్కగా కుంకుమ పూజ జరిపించుకుంటున్నారు. అలాగే రోజుకో దంపతులు ఈ అమ్మవారి దేవస్థాన ప్రాంగణంలో చక్కగా కుంకుమ పూజలు జరిపించుకుంటున్నారు. అలాగే వేలాదిగా రేపు శుక్రవారం నాడు కుంకుమ పూజలు జరపబడుతున్నాయి. సాయంత్రం పూట రేపు శుక్రవారం నాడు సాయంత్రం రోజు ముత్తైదులందరూ కూడా వచ్చి ఆ కుంకుమ పూజలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాం.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా.
గుడివాడ పిన్నమనేని నగర్లో వేంచేసి ఉన్న శ్రీ నాగదుర్గాదేవి అమ్మవారి దేవస్థానంలో నిర్వహిస్తున్న శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా నాలుగో రోజు అమ్మవారు కాత్యాయనీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా వేద పండితులు పాలకొల్లు శేషు ఆధ్వర్యంలో అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు పాలకొల్లు కిషోర్ దంపతులు, తాండవ ఫణి, కొమ్ము నాగమణి, తిరుపల్ల గుప్తా తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ మాత్రే నమః. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గై ప్రచోదయాత్. మన గుడివాడ పట్టణ స్థానిక నక్కల కాలువ గట్టు పిన్నంనేని నగర్లో వెలిచేసి ఉన్నటువంటి శ్రీ శ్రీ నాగదుర్గా సమేత భద్రకాళి ప్రత్యంగిర వారాహి మరియు అనంత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివార్ల దేవస్థానం నందు దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు మూడో రోజు కావున నాలుగో రోజు కావున అమ్మవారు శ్రీ కాత్యాయని దేవిగా దర్శనమిస్తున్నారు. కాత్యాయని దేవిగా అనగా దేవతల యొక్క కోప కిరణాల నుంచి మహర్షి ఆశ్రమంలో ఆవిర్భవించిందంట అమ్మవారు. ఆ యొక్క అమ్మవారిని వివాహం కాని వాళ్ళు పూజించినట్టయితే అతివేగంగా వివాహం జరుగుతున్నదని పురాణాల్లో ప్రాముఖ్యత చెందింది. అటువంటి కాత్యాయని దేవి అమ్మవారిని అందరూ అర్చించండి. అదేవిధంగా మన నాగదుర్గాదేవి దేవస్థానం నందు ఈ నవరాత్రి 11 రోజులు అమ్మవారికి విశేషంగా గణపతి పూజ, మండపారాధన, కంకణధారణ, నవగ్రహారాధన, నవదుర్గారాధన, శ్రీచక్రార్చన, లక్ష్మీ గణపతి హోమం, కాత్యాయని దేవి హోమం మరియు చివరి రోజున అమ్మవారికి నవదుర్గా హోమం నిర్వహించి మహాచండీ హోమం నిర్వహించి పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. కావున యావత్ మంది భక్తులు విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించి అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుకుంటున్నాము.
నక్కల కాలువగట్టు మీద దసరా శరన్నవరాత్రి మహోత్సవములు పాలకొల్లు కిషోర్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు నాలుగో రోజులో భాగంగా అమ్మవారు కాత్యాయని అవతారంలో నాలుగు చేతులతో వరద అభయ హస్తాలతో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. కాత్యాయనుడు అనే ఒక మహర్షి అమ్మవారిని తన ఇంట జన్మించాలని వరము కోరుకోగా అమ్మవారు కాత్యాయనుడి ఇంట జన్మించింది. ఆ అమ్మవారికి అందుకే కాత్యాయని అనే పేరు వచ్చింది. ఒక చేత్తో పద్మంతో, ఒక చేత్తో ఖడ్గంతో అమ్మవారు దర్శనమిస్తూ ఉంటారు. అంధకారాలను, అజ్ఞానాన్ని, పద్మము అంటే అజ్ఞానాన్ని పోగొట్టేది, ఖడ్గము అంటే అంధకారాన్ని పోగొట్టేదిగా ప్రతీకగా భావిస్తారు. ఈరోజు అందరూ భగవద్ధ్యానంలో గడిపి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే విశ్వాసము, విజయము, వివాహం కాని వారికి వివాహము అవుతుందని ప్రతిదీ కనుక భక్తుల నమ్మకం. భక్తులందరూ, గుడివాడ పట్టణ ప్రజలందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ ఉన్నాం.
మన జలదుర్గా మాత, కాత్యాయని మాత, నవదుర్గా మాత రక్షణ. మామూలుగా నేను ఏటా వస్తుంటాను అమ్మవారి గుడికి. నాగేంద్ర స్వామి కూడా మనం ఉండబట్టి దాంతోపాటు ఆడు వస్తున్నాను. 2-3 ఏళ్ళ నుంచి వస్తూ ఉన్నాను. ఇక్కడ ఇంత చిన్నదానిలో ఇది ఊరి చివరున్న శివారు అనే దాని వస్తుంది, కానీ ఇక్కడ బాగా చేస్తున్నారు. మిగతా అక్కడ కూడా అంత కంపేర్డ్గా చూస్తే ఇక్కడ బాగా చేస్తుంది నాకు అనిపించింది. మిగతా వాళ్ళు అమ్మవారి దర్శనం వాళ్ళ కాత్యాయన నాకు కూడా ఇవాళ శుభదినం. అమ్మవారి దర్శనం, అమ్మవారి రక్షించాలని కోరు. సదా జనాలందరూ పాడి పంటలు చక్కగా పండి దేశం రాష్ట్రాలు సుభిక్షంగా ఉండాలి. మన హిందూ మతానికి బాగా చేసి అమ్మవారు సదా రక్షించాలని కోరుతున్నాను.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గుడివాడ నియోజకవర్గంలో ఉన్న సమస్యలను అసెంబ్లీ వేదికగా వెల్లడించిన శాసనసభ్యులు వెనిగండ్ల. ట్రాన్స్పోర్ట్ వాహనాల ఏటీఎస్ విధానంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలనుకున్న ఎమ్మెల్యే రాము. నేడు నాలుగో రోజు కాత్యాయని దేవిగా మరియు గాయత్రీదేవిగా అమ్మవారి దర్శనం. అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున ఆలయానికి తరలి వస్తున్న భక్తులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ న్యూస్ గుడివాడ.